ఈరోజు కథ Bhagavadgitaa లోని రెండవ అధ్యాయం పదిహేనవ శ్లోకం నుండి రుద్విన్ మరియు అమ్మమ్మ ద్వారా తెలుసుకుందాం. రుద్విన్ బంగారం, Bhagavadgitaa లోని శ్రీకృష్ణుడు చెప్పారు, ఎవరు సుఖంలోనైనా దుఃఖంలోనైనా ఒకేలా ఉంటారో వారు నిజమైన బలవంతులు. అలాంటి వారు మాత్రమే జీవితంలో విజయాన్ని పొందుతారు. అప్పుడు రుద్విన్ ఆశ్చర్యంగా, అమ్మమ్మ, ఎలా సుఖంలోనూ దుఃఖంలోనూ ఒకేలా ఉంటాం అని అడిగాడు. అప్పుడు అమ్మమ్మ నవ్వుతూ, రుద్విన్ బంగారం, నీకు ఒక కథ చెప్తాను విను.
అనగనగా ఒక అడవిలో పక్షుల గుంపు నివసించేది. ఆ గుంపులో కాకి, కోయిల, గువ్వ, పావురం ఉండేవి. ఒకరోజు కరువు వచ్చింది. నీరు, ఆహారం దొరకడం కష్టమైంది. కాకి దుఃఖంతో అన్నది, ఇక మనం ఎలా బ్రతుకుతాం, అంతా అయిపోయింది అని. అప్పుడు పావురం ఆవేదనతో, మన జీవితం అంతమైంది, దుఃఖం తప్ప ఏమీ మిగల్లేదు అని. కానీ గువ్వ శాంతంగా చిరునవ్వుతో అంది, సుఖం వచ్చినప్పుడు మనం సంతోషంగా ఎగిరి ఆనందించాం. ఇప్పుడు దుఃఖం వచ్చింది, కానీ ఇది కూడా తాత్కాలికం. మన ధైర్యం, మన శాంతి మిగిలే ఉంది, ఇది కూడా గడిచిపోతుంది అని. కోయిల గువ్వ మాటలను అంగీకరించి తన మధురస్వరంతో పాటను పాడింది. ఆ పాట విన్న పక్షులు ధైర్యం పొందాయి. కొన్ని రోజుల తర్వాత వర్షం వచ్చింది. అడవి మళ్ళీ పచ్చగా మారింది. అందరూ సంతోషంగా జీవించారు. ఈ కథ మనకు నేర్పేది ఏమిటంటే, సుఖం వచ్చినప్పుడు గర్వం లేకుండా ఉండాలి, దుఃఖం వచ్చినప్పుడు భయపడకూడదు. సమానంగా ఉండే ధైర్యవంతుడే నిజమైన జ్ఞాని.
అప్పుడు రుద్విన్ అమ్మమ్మను హత్తుకుని, అమ్మమ్మ, ఇక మీదట నేను కష్టమొచ్చినా భయపడను, సుఖమొచ్చినా గర్వపడను, రెండిటిలోనూ సమానంగా ఉంటాను అమ్మమ్మ అని తెలిపాడు. Thank you for watching. Don't forget to like, share and subscribe for more Gita stories. Thank you.